పది రోజుల వైకుంఠ ద్వార దర్శనానికి ఇప్పటికే టోకెన్లు జారీ చేసినందున ప్రస్తుతానికి మార్పు చేయలేమని, వచ్చే ఏడాది ఏం చేయాలన్న దానిపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు స్పష్టం చేశారు. తిరుమలలో నిర్వహించిన అత్యవసర సమావేశంలో మృతులకు బోర్డు సభ్యులు సంతాపం ప్రకటించారు. బాధితులకు ఆర్థిక సహాయం త్వరలో అందిస్తామని ప్రకటించారు. తిరుపతిలో ఆరుగురు భక్తులు మృతి చెందడంపై టీటీడీ ధర్మకర్తల మండలి సంతాపం తెలిపింది. తిరుమల అన్నమయ్య భవనంలో అత్యవసరంగా సమావేశమైన ధర్మకర్తల మండలి సభ్యులు మృతులకు అందాల్సిన పరిహారంతో పాటు పలు అంశాలపై తీర్మానం చేశారు. అధికారుల తీరుపై సమావేశంలో టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గట్టిగా మాట్లాడినట్టు తెలిసింది. ఈ దుర్ఘటనకు అధికారులే బాధ్యత వహించాలని, వారి నిర్ణయంలోనే పొరపాటుందని అన్నారు. ముందు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే భక్తులు మరణించారని, దీనిపై ఎవరికీ సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. బోర్డు నిర్ణయాలను అమలు చేయాల్సిన అధికారులు సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారని వ్యాఖ్యానించినట్లు సమాచారం. ఇతర సభ్యులు కూడా ఆయనతో గొంతు కలపగా ఇప్పటికే సీఎం దీనిపై న్యాయ విచారణ జరిపిస్తామని ప్రకటించినందున ఇంతటితో వదిలేయాలని చైర్మన్ పేర్కొన్నట్లు సమాచారం.
ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది కొంతమంది అధికారుల తప్పిదం వల్ల జరిగినట్లు మాకున్న సమాచారం. ఇది అవునా కాదా దీని మీద లోతుగా అధ్యయనం చేసి ఎవరైతే దోషులు ఉన్నారో ఎంత పెద్దవారైనా దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేసి అతి త్వరలో వాళ్ళకి మీద యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుందనేది అదే ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. మా బోర్డు తప్పిదం లేకపోయినా మేము భక్తులందరికీ బోర్డు తరఫున క్షమాపణలు చెప్తున్నాం. ఒకటి మాత్రం స్ట్రైట్గా చెప్పేది ఏంటంటే ఫ్యూచర్లో జరగకుండా మాత్రం పటిష్టమైన భద్రతలు తీసుకుంటాం.
ధర్మకర్తల మండలి సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడిన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తొక్కిసలాట దుర్ఘటన అందరినీ కలిచివేసిందన్నారు. మృతి చెందిన వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ దేవదేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మరణించిన వారి కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు, తీవ్రంగా గాయపడిన వారికి ఐదు లక్షలు, చికిత్స పొందుతున్న వారికి రెండు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇచ్చేందుకు నిర్ణయించామన్నారు. మృతుల పిల్లలకు ఉచిత విద్యను టీటీడీ విద్యా సంస్థలు ఇవ్వడానికి బోర్డు నిర్ణయించిందన్నారు. మృతుల కుటుంబ సభ్యులకు ఉద్యోగాలిస్తామని ప్రకటించారు. ఘటనపై నివేదిక ఇచ్చిన తర్వాత బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
వ్యక్తిగతంగా చనిపోయిన ఆరు మందికి వ్యక్తిగతంగా నా నేను యాభై వేలు చొప్పున మూడు లక్షలు ఈఓ గారికి, చైర్మన్ గారికి అందజేస్తాం.
ఎంఎస్ రాజు ప్రకటించినట్లే మన ప్రశాంత్ రెడ్డి గారు పది లక్షలు ఇస్తా అన్నారు. అదేవిధంగా సుచిత్ర ఎల్లా గారు కూడా పది లక్షలు ఇస్తా అన్నారు. మిగిలిన బోర్డు మెంబర్లు అందరూ కూడా ఇచ్చే డబ్బులన్నీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
టీటీడీ బోర్డు సభ్యులు బాధిత కుటుంబ సభ్యులకు వ్యక్తిగతంగా ఆర్థిక సాయం అందించేందుకు ముందుకొచ్చినట్లు టీటీడీ చైర్మన్ వివరించారు.